పడినట్టు అవుతుంది.
హ్మ్.
వాళ్ళు అసలు ఆ గొడవ క్రియేట్ చేయడానికి రీజన్ కూడా అదే, పోలింగ్ పర్సంటేజ్ని డౌన్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
పోలీసులు వాళ్ళకి సహకరించట్లేదని అర్థమైపోయింది వాళ్ళకి, అందుకని సైలెంట్ అయిపోయారు అధికార పక్షం వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దా తన్నులు తింటున్నా తమ వాళ్ళే హాస్పిటల్ పాలైనా సైలెంట్ అయిపోయారు.
హ్మ్.
ఆ తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి చూశారు. మీరు చూస్తే ఆ అతని పేరేంటి, అనిల్ కుమార్ యాదవ్ నుంచి కాసు దగ్గర నుంచి అందరూ కూడా వైసీపీ వాళ్ళు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. వాళ్ళనే, వాళ్ళనే హౌస్ అరెస్ట్‌లు చేశారు.
ఈవెన్ గంగవరం గన్నవరం వంశీ దగ్గర నుంచి అందరికీ కూడా ఈసారి పరుగులు పెట్టించింది తెలుగుదేశం వాళ్ళు, దాడులు చేసింది తెలుగుదేశం వాళ్ళు, దెబ్బలు తిన్నది వైసీపీ వాళ్ళు.
వాళ్ళే వంశీ దగ్గర అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
తర్వాత అక్కడక్కడ చిన్నపాటి రివోల్ట్ అయింది.
కానీ అక్కడ మాత్రం చంద్రగిరిలో పులివర్తి నాని మీ
ఫస్ట్ మొన్న జరిగింది ఇది, నిన్న మీరు నిన్నటిది అంటున్నారు.
ఆ! అదే. ఆ! అదే. అవును.
మొదట జరిగింది మోహిత్ని కొట్టారు, మోహిత్ వెహికల్ని ధ్వంసం చేశారు, తగలబెట్టారు.
హ్మ్. మొదట జరిగిందే. అవును. అవును. తర్వాత వీళ్ళెళ్లి ఆయ ఆయన వెహికల్ అడ్డుకున్నారు.
అది ఆ అంటే నేను అనేది ఎలక్షన్ రోజునంతా తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళని వేటాడారు, వెంటాడారు.
హ్మ్. అవును. హ్మ్.
అది ఏ పల్నాడులో అయితే ప్రశాంతంగా ఉందనుకున్న వాతావరణం తాడిపత్రిది ఎప్పటి నుంచినో jagan వచ్చాక ఎంకరేజ్ చేయలే ఇట్లా గొడవలు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు టైంలో ఎంకరేజ్ చేశాడు, దాన్ని jagan వచ్చాక కంట్రోల్ చేశాడు.
హ్మ్.
ఈ ఆ కసితో ఇప్పుడంటే ఈ ఐదేళ్లలో చాలాసార్లు కవ్వించాడు జేసీ అక్కడ, గుర్తుంది కదా పెద్దారెడ్డిని కవ్వించినటువంటి సంఘటనలు.
హ్మ్. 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 హ్మ్.
అతను సాధ్యమైనంత వరకు సర్దుకుపోవడానికే చూశాడు.
హ్మ్.
అట్లాగే మాచర్లలో బ్రహ్మారెడ్డి చాలా ప్రయత్నించాడు రెచ్చగొట్టడానికి, కానీ ఎమ్మెల్యే సాధ్యమైనంత వరకు కంట్రోల్ చేయడానికి ప్రయత్నించాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అట్లాగే గురజాలలో యరపతినేని కవ్వించడానికి చూశాడు, కాసు ఎక్కువగా రెచ్చిపోవాలి.
హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం నాకు నేను గమనించింది అయితే కింద స్థాయిలో బచ్చగల గొడవలు వదిలేసేయండి, పెద్ద నాయకులు తెలుగుదేశం వాళ్ళు కవ్వించినా కూడా వైసీపీ వాళ్ళు రెచ్చిపోవాలి, వీళ్ళు ట్రాప్లోకి లాగుతున్నారన్నటువంటి ఉద్దేశంతో పోలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నిన్న మాత్రం ఓటింగ్ పర్సంటేజ్ని డౌన్ చేయి.